అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ధనుస్సు రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుర్రాశి వారి యొక్క వార ఫలాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ద్వితీయంలో చంద్రుడు, తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు, సప్తమ శుక్రగురుడు, అష్టమ రవిబుధులు, భాగ్యస్థిత కేతువు, దశమ కుజుని యొక్క సంచారం. ధనుసు రాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయ చంద్రుడు, తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు సంచారం. శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. సప్తమ శుక్రగురుడు సంచారం వల్ల దైవిక కార్యాచరణ పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. మరి అలాగే గుళ్ళు, గోపురాలు, గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వృత్తి వ్యాపారాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకునే వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరగటం, సకాలంలో ధనం తిరిగి రాకపోవటం, ఫైనాన్షియల్ లిటిగేషన్, లీగల్ కోర్టు సమస్యలు, స్పెక్యులేషన్స్ లాంటి విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుడి సంచారం వల్ల మానసికంగా కొంత అనిశ్చిత వాతావరణం కుటుంబ విషయాల్లో కానీ, అలాగే ఫైనాన్షియల్ విషయాల్లో కానీ, ప్రాపర్టీ విషయాల్లో కానీ, లిటిగేషన్, లీగల్ కోర్టు వ్యవహారాల్లో ఈ రాశి వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి దశమంలో ఉండేటువంటి కుజుని యొక్క సంచారం వల్ల ధనురాశి వారు ఆశించిన మేరకు ప్రతి పనిలో దైవిక బలంతో ముందుకెళ్ళండి. సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీ మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. మధ్యవర్తులచే సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల వారికి పురోభివృద్ధిని సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభం నుంచి ప్రతి పనిలో సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ వల్ల మనసుకు నచ్చిన విధంగా పనులను పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ ధనుర్రాశి వారికి భాగ్యస్థిత కేతువు, అష్టమ రవిబుధుల సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో కొంత అలసట, ఒత్తిడి భారం, నిద్రలేమి, ఆలస్య భోజనాలు, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ లాంటి సమస్యలు రాకుండా ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం అనేది ధనురాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ఒత్తిడితో కూడుకున్న వ్యాపారం కానీ ఉద్యోగం కానీ శ్రమ అత్యధికంగా ఉండటం, మానసిక అధైర్యం, అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ధనురాశి వారికి తృతీయ రాహు సంచారం వల్ల కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైన పురోభివృద్ధి లభిస్తుంది. టెన్షన్స్తో కూడుకున్న వాతావరణం తగ్గిపోవటం కోసం ఈ రాశి వారికి ధనురాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని, దశమ శనైశ్వ కుజుడు, తృతీయ రాహు, భాగ్యస్థిత కేతువు, అష్టమ రవిబుధుల సంచారం.
ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోవటం శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆదివారం రోజు విశేషంగా ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. సూర్య ఉపాసన వల్ల విశేషమైన ఆరోగ్య ఫలం లభిస్తుంది. ప్రతి మంగళవారం శనివారం రోజు అర్ధాష్టమ శనైశ్వరుడు దోష నివారణకు ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తంతో విశేషంగా అర్చన, తమలపాకులతో అర్చన చేసుకోవటం ధనుర్రాశి వారికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషమైనటువంటి ఆరాధన చేసుకోవటం వల్ల ధనుర్రాశి వారికి ఆశించిన మేరకు కుటుంబ విషయాల్లో విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. మనో అధైర్యం నుంచి మనోధైర్యం పెరుగుతుంది. అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వివాహాదులకు శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తు వాహన మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, సుదూర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులకు కూడా ఆశించిన మేరకు ప్రతి పనిలో కాస్త ఒత్తిడి, ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. జీవితంలో ప్రతి పనిలో కూడా శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఒత్తిడితో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధనురాశి వారికి దశమ కుజుని యొక్క సంచారం వల్ల ఈ రాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల ప్రతి పనిలో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారు ముఖ్యంగా ఈ వారంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని విశేషంగా ఆరాధన చేసుకోవటం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యంగా, వృత్తిపరంగా పురోభివృద్ధిని సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.